Hi guys, what's up? Good morning. Welcome back to Juhith vlogs. Welcome back to one more vlog guys. ఈరోజు 9th జనవరి. మేము బెంగళూరుకి వచ్చి 3 days అయింది. కాకపోతే వ్లాగ్ చేయడానికి బేబీతో అస్సలు టైం కుదరట్లేదు అనమాట. ఎందుకంటే అక్కడ వేరే స్కెడ్యూల్ ఫాలో అవుతాం అనంతపూర్లో, ఇక్కడ వేరే రొటీన్. సో కంప్లీట్గా రొటీన్స్ చేంజ్ అయిపోతున్నాయి. అండ్ పాపకి అపాయింట్మెంట్ కూడా, I mean first vaccination అంటే ఫస్ట్దా ఇది పుట్టినప్పుడుది కౌంటా?
సెకండ్ కాదు, అంటే పుట్టినప్పుడు అది కూడా కౌంటే.
ఓకే, అది కూడా కౌంట్ అయితే ఇది second vaccination guys. So vaccination వేయించేకని చెప్పేసి వచ్చినాం అనమాట. కాకపోతే మా డాక్టర్ బిజీ ఉన్నారు. సో హీస్ ఫుల్ బిజీ, ఎప్పుడు చాలా బిజీగా ఉంటారు. అండ్ నైట్ షిఫ్ట్లో కూడా ఉన్నారంట. అందుకే మాకు పాస్ట్ 2 days appointment దొరకలేదు. యూజువల్గా మేము అప్పటికప్పుడు అపాయింట్మెంట్స్ బుక్ చేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ డే వెళ్ళాలంటే.
యాక్చువల్గా అయితే 7th book చేయాల్సి, అంటే 7thకి ఉండాల్సి ఉండేది.
అవును
ఎందుకంటే కరెక్ట్గా సిక్స్త్ వీక్ అంటే అప్పటికే అంటే 7thకి వస్తాయి.
అవును, మేము అట్లా అనుకుని వచ్చినాము.
మళ్ళా
కాకపోతే ఒక రోజు ముందు చేస్తూ ఉంటాం అనమాట. సరిపోతా ఉండ స్లాట్స్ దొరుకుతా ఉండ అవైలబుల్గా. అండ్ సార్ ఏ టైంలో ఫ్రీ ఉంటే మేము అదే టైంలో వెళ్ళే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు బిజీగా ఉన్నారు, ప్లస్ నైట్ షిఫ్ట్లో ఉన్నారు అని చెప్పినట్టున్నారు. మేము కూడా సరే ఒక 2 days ఆగే కంప్లీట్ చేసుకునే వెళ్దాము అనుకున్నాం అనమాట. బై the way పాప నా దగ్గర ఉంది గైజ్. ఎండ పడుతా ఉంటే ఇట్లా అడ్డం పెట్టినాను అనమాట. కార్ సీట్ కొనుక్కోవచ్చు కదా అంటారేమో, ఎందుకో నాకు అట్లా కార్ సీట్లో పక్కన కూర్చోబెట్టాలనిపించట్లేదు. నా మీదనే కూర్చోబెట్టాలి, లేదంటే అమ్మ దగ్గర కూర్చుంటుంది అనుకున్నాం అనమాట. సో అందుకే కార్ సీట్ ఏం తీసుకోలేదు. ఇంకొంచెం అట్లీస్ట్ కొంచెం పెద్దగా అయితే తీసుకున్నాము.
ఇప్పుడు అందరూ అనుకుంటా ఉంటారు అత్తేరి అమ్మేరి అని.
అవును, అమ్మ ఇది జూహి అనుకుంటున్నారా? నిన్న డాడీ అజిత్ వచ్చినారు కదా, సో అందుకే ఈరోజు అమ్మ డాడీ అజిత్ కలిసి గుడికి వెళ్ళినారనమాట. అంటే చాలా రోజుల నుండి టెంపుల్కి వెళ్దాము అనుకుంటున్నారు, కాకపోతే ప్రతిసారి మిస్ అయిపోతా ఉంది. అందుకే ఈసారి మీరు వెళ్ళిండండి, తర్వాత మేము హాస్పిటల్కి వెళ్ళేసి అట్లనే వస్తాము. If in case మీ దర్శనం తొందరగా అయిపోతే మీరు కూడా హాస్పిటల్కి రండి అని చెప్పినాను అనమాట అమ్మని. అందుకే అమ్మ బేబీకి పొద్దున్నే స్నానం చేపించేసి రెడీ అంతా చేసిన తర్వాత ఇంకా కలిసి వెళ్ళినారు. I think మేము హాస్పిటల్కి రీచ్ అయ్యే లోపల వాళ్ళది అక్కడ అయిపోతుంది అనుకుంటా. తర్వాత అమ్మ ఏమన్నా వస్తే రావచ్చు, చెప్పలేము. ఎందుకంటే షాకీర్ కొంచెం రోడ్డు దడుకులున్నాయి, ఏం చేయలేం.
సారీ గైస్, రోడ్డు దొరకలున్నాయి, సారీ సారీ సారీ, షేక్ అవుతా ఉంటే.
యా, షాకీర్ అన్న కూడా ఫుల్ బిజీ ఉన్నాడు, ఎందుకంటే అజిత్ వాళ్ళు వచ్చిండేది పని మీద కదా. సో ఆ పని మీద షాకీర్ అన్నని పంపించినట్టున్నాడు. సో ప్రస్తుతానికి ఇంకా దర్శని పికప్ డ్రాప్ ఏమన్నా ఉంటే చేసుకోవాలి. ప్రస్తుతానికి డైరెక్ట్గా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. టైం అవుతుంది యాక్చువల్లీ, టైం 12:30కి అపాయింట్మెంట్ తీసుకున్నాము. అత్తయ్య అక్కడ రెడీ అయినారు. ఎందుకంటే బేబీని ఇంకా హాస్పిటల్లో నేను ఒకటే హ్యాండిల్ చేయలేను, ఇంకా అమ్మ వాళ్ళది అయిపోతుందో లేదో తెలియదు. అందుకే అత్తయ్య నేను రెడీ అయింటాను, నేను వస్తానులే హాస్పిటల్కి అని చెప్పినారు. సో యా, ప్రస్తుతానికైతే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. ఎంత క్యూట్గా పడుకొని ఉందో, డ్రెస్ కూడా భలే క్యూట్గా ఉంది గైస్.
ఇంకొకటి ఏమంటే ఇబ్బంది అయ్యేది, అంటే ఇద్దరే మేనేజ్ చేయొచ్చు. మెయిన్ ఏమంటే ఇప్పుడు బ్యాగ్స్ ఉన్నాయి, జూయితో వెయిట్ ఎత్తకూడదు.
అవును. అవును.
అందుకనేసి ఇంకా నేను ఒక పక్క వెయిట్ కూడా ఎత్తుకోవాలా, బేబీని ఎత్తుకోవాలంటే తను కూడా ఒక ఇబ్బంది అవుతుంది అనేసి లేదు లేదు నేను ఎత్తుకుంటా ఎత్తుకుంటా అంటది. నాకు అది నచ్చదు.
నచ్చదు ఇన్ the sense మరి అట్లా అనుకోదండి. ఒక 2 months care wise అనమాట.
అంటే కేర్ care అట్లా.
2 months నాది C section కదా, కొంచెం వెయిట్స్ ఏవి లిఫ్ట్ చేయొద్దని చెప్తున్నారు అనమాట. అక్కడికి నేను బాగా యాక్టివ్గానే ఉన్నాను, కానీ వెయిట్స్ కొన్ని కొన్ని కేర్ చెప్తారు కదా డాక్టర్స్, అవి ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి, ఎందుకంటే హెల్త్ ఎవరు రిస్క్లో పెట్టుకోలేం కాబట్టి. సో అందుకనే ఇంకా అత్తయ్య వస్తే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎవరో ఒకరు ఉండాలి గైస్ డెఫినెట్గా. నేను ఒకదాన్ని అయితే ఇంకా కొంచెం హ్యాండిల్ చేసేది అలవాటు చేసుకోవాలి. ఓ నాన్న పడుకో.
ఇంకొకటి అప్రిషియేట్ చేయాలంటే Juhith recovery phase
Yes. Oh yeah, thank you.
appreciate చేయాలి. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు అనుకుంటూ ఉంటారు, నాకు చాలా మంది నేను కమెంట్స్ చదువుతూ ఉంటాను, దాంట్లో ఎట్లా అంటే ఆల్మోస్ట్ అక్క మీరు బాగా రికవరీ అయినారు అంటే సపోర్ట్ ఉంటుంది, సపోర్ట్ ఎవరికైనా ఉంటుంది, అట్లా ఏం లేదు. కానీ తన will power ఉంది కదా, I have to do it అని అది ఉండాల.
Thank you. Okay guys, ఇంకా బయలుదేరేసినాం ఆల్రెడీ. ఇంకా ట్రాఫిక్ జామ్ కూడా, ఇంకా ఆబ్వియస్లీ బెంగళూరు ట్రాఫిక్ జామ్ గురించి చెప్పే అవసరం లేదు. వెళ్తున్నాము, వెళ్దాము. అండ్ ఇంకొకటి నేను మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను, ఎవరైనా 17 Pro Max కొనింటారు కదా, సో మీ రివ్యూ చెప్పండి నాకు కింద కామెంట్స్లో, is it worth it? And నేను ఇప్పుడు యూజ్ చేస్తాను 15 Pro Max కదా, 15 Pro Max అప్గ్రేడ్ చేసుకుంటే వర్త్ ఉంటుందా లేదా అనేది నాకు కామెంట్స్లో చెప్పండి.
15 Pro Max ఇద్దరు ఒకేసారి తీసుకున్నాంలే.
I'm thinking to buy. మొన్న వెళ్ళి చూసినా అనమాట, I felt okay, బాగానే ఉంది, డీసెంట్గా ఉంది అనిపించింది.
అంటే ఫ్రేమ్స్ ఒకటే డిఫరెన్స్ వచ్చింది, కానీ కెమెరా క్లారిటీ ఇంకోటి ఏమంటే స్పెసిఫికేషన్లో ఇప్పుడు 14, 15, 16 అన్ని ఒక లైన్గా పెడితే చూసే అన్ని ఒకేలాగా ఉంటుంది, కానీ 17 ఒకటే డిఫరెంట్ ఉంది అంతే అంతే.
యా, it's different, చూసే డిఫరెంట్ ఉంది. అండ్ మేము ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండే దాంట్లో అడిగింటే 4 weeks waiting time అని చెప్తున్నారనమాట. సో అంత లోపల మీరు కామెంట్స్లో చెప్పండి ఎట్లుంది అని చెప్పేసి. బాగుందంటే I take, లేదంటే నెక్స్ట్ వస్తుంది కదా సెప్టెంబర్కి,
ఈ ఎలాగైనా సెప్టెంబర్కి 18 వస్తుంది అనుకుంటున్నా, చూద్దాం.
చూద్దాం. Okay guys, let's go. అత్తయ్యని పికప్ చేసుకున్నాము. లేట్ అవుతుంది అనుకున్నాము కానీ కరెక్ట్ టైంకే రీచ్ అయిపోయాము. ఎందుకంటే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం రోడ్ అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వేస్తున్నారు. ఏదో సమ్ పైప్ లైన్ వర్క్ ఏదో జరుగుతుందన్నమాట. దానివల్ల కార్ లోపలికి వెళ్ళడానికి పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా లేదు ఇంటి ముందర. అందుకే కొంచెం మెయిన్ రోడ్ దగ్గర ఆపేస్తే ఇంకా అత్తయ్య అక్కడ నుండి వచ్చేసారు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనము డాక్టర్ దగ్గర చూపించామన్నమాట. అంటే నార్మల్ రెగ్యులర్ చెకప్స్ ఉంటాయి కదా బేబీకి, ఫీవర్ ఏమైనా ఉందా, జాండీస్ ఏమైనా ఉందా, ఇట్లా రెగ్యులర్ చెకప్స్ చేస్తారు కదా, అదంతా చేశారు. ఏం లేదు, అంతా చాలా నార్మల్ ఉంది. In fact baby weight, height అంతా కూడా చాలా ప్రాపర్గా పెరుగుతుంది అనే చెప్పారనమాట. టచ్ వుడ్ అంతా హెల్తీగానే ఉంది. మీరు ఇంకా డైరెక్ట్గా వ్యాక్సినేషన్కి వెళ్ళిపోండి అని చెప్పారు. వ్యాక్సినేషన్లో కూడా we got 2 options అనమాట. పెయిన్ఫుల్ ఉండేది ఒకటి, పెయిన్లెస్ ఉండేది ఒకటి. అండ్ ఏ దానికి ఏమేమి అడ్వాంటేజెస్ ఉంటాయని ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దాన్ని బట్టి మేము చూస్ చేసుకున్నాం ఏది ఏంటి అని చెప్పేసి నేను మీకు చెప్తాను. ప్రస్తుతానికైతే రా ఫుటేజ్ అలాగే పెట్టేస్తున్నాను అనమాట. నాకైతే అసలు ఏడుపు ఆగలేదండి బేబీకి వ్యాక్సినేషన్ వేసేటప్పుడు, ఎందుకంటే చాలా గట్టిగా ఏడ్చిందనమాట. I felt very very sad.
Hello. Good morning, good morning. Wake up, wake up, wake up, wake up. Wake up, wake up. Wake up. Sorry, baby. Finish. Okay. This same injection. Last two time also it will come. Okay. Okay.
Slowly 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 slowly.
Okay.
Okay.
Okay, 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 okay.
Vaccination complete అయిపోయింది గైజ్. అమ్మా నాకు అస్సలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. ఫస్ట్ టైం అంత గట్టిగా ఏడ్చిండేది కదా దర్శన్, పుట్టినప్పటి నుండి అంత గట్టిగా ఏడ్చిండేది ఇదే ఫస్ట్ టైం. నేనైతే ఒక సైడ్ కన్ఫ్యూజన్, షాక్, బాధ అన్నీ ఉన్నాయంటే will be in that helpless situation కదా.
Juhi ಅಂತೂ ಅಳ್ತಾನೆ ಇದ್ದಾಳೆ ದರ್ಶನ್.
ಅಳೋದಿರ್ಲಿ, she's brain is not braining only.
అంటే ఆ టైంలో నాకు బ్రెయిన్ ఫాగ్ అయిపోయినట్టు అనిపించింది అనమాట. ఏంది
నేను అసలు ఏంది బర్పింగ్ క్లాత్ పాప అంటే పైనే ఉంది, చేతులు ఇట్లా వణుకుతున్నాయి, లోపలంతా ఏం చూస్తున్నావు నువ్వు?
నా చేతులు వణుకుతున్నాయి,
నేను అడిగిండేది బర్పింగ్ క్లాత్ అంటే అయ్యో తెస్తున్నా తెస్తున్నా, బ్యాగ్ పైనే ఉంది.
పైనే ఉంది అది. నాకు అసలు ఏందో అంటే అంత హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉంటాం కదా, పెయిన్ వస్తూ ఉంటుంది పిల్లలకి, మనం ఏం చేయలేము జస్ట్ చూడడం తప్ప.
ಗಾಬರಿ ಗಾಬರಿಗೆ.
బట్ it's okay, అంటే మంచిగా ఉండడానికి హెల్త్ అంతా అని తెలుసు, కానీ మెంటలీ ప్రిపేర్డ్గానే ఉన్నాను పెయిన్ వస్తుంది ఏడుస్తుంది అని చెప్పేసి. కానీ సడన్గా చూసేసరికి నా బ్రెయిన్ అసలు తీసుకోలేకపోయింది, heart and brain.
These two mothers cried a lot. మా అత్త ఉండింటే కూడా వాళ్ళు కూడా ఏడుస్తాంటారు.
Yes guys, ఏడుస్తా ఉండ మమ్మీ ఉండినా ఏడుస్తా ఉండ, నాకు తెలిసి ఎంత గట్టిగా ఏడ్చిందో.
నాకు తెలిసి అత్త
నొప్పించిందా నాన్న? ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదులేండి, వదిలేసేయండి అంతే.
your brain is not braining.
మమ్మీ ఉండింటే ఖచ్చితంగా ఏడుస్తాను. అందరూ ఎవరైనా అది ఉంటుంది కదండి లోపల, పిల్లలకి అట్లా ఏడుస్తూ ఉంటే మనం ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉంటాము. కానీ హెల్త్ గురించి అని తెలుసు, ఎంత తెలిసినా కూడా వాళ్ళు ఏడ్చేటప్పుడు మనం ఏం చేయలేకపోతే ఆ ఫీలింగ్ ఎట్లుంటుందో I think all mothers can relate అనమాట. ఏం చెప్తానని చెప్పేసి మొత్తానికి అయిపోయింది.
మా బుజ్జి పాప అయితే
అండ్ చెప్పాలనుకునేది ఏంటంటే 2 ఆప్షన్స్ ఇచ్చినారనమాట, పెయిన్ ఉండేది ఒకటి, పెయిన్లెస్ ఒకటి. ఆబ్వియస్గా పెయిన్లెస్కి ఆప్ట్ అయినాము. సో దానికి దీనికి ప్రైజెస్లో డిఫరెన్స్ ఉంటుంది. ప్లస్ పెయిన్ఫుల్ అయితే 2 డేస్ అట్లా పెయిన్, 2-3 డేస్ పెయిన్ ఉంటుంది. పెయిన్లెస్ అయితే రేపటికంతా సెట్ అయిపోతుంది అని చెప్పినారు. ప్రైజింగ్లో ఒక డిఫరెన్స్ అండ్ ఇంకొకటి లాంజివిటీలో కూడా అంట. ఒకటి 20 ఇయర్స్ పైన వస్తుంది పెయిన్ఫుల్ ఉండేది అయితే, పెయిన్లెస్ది 15 ఇయర్స్. ఆ 15 ఇయర్స్ 20 ఇయర్స్ పక్కన పెడితే ఫస్ట్ పాపకి ఏది పెయిన్ నెక్స్ట్ ఫర్దర్గా ఏది పెయిన్ తక్కువ ఉంటుందో అదే ఇవ్వాలని మెంటలీ ఫిక్స్ అయిపోయి అదే ఇచ్చినాం అనమాట. అండ్ దాంతోపాటు డ్రాప్స్ ఇచ్చినారు.
Crocin drops, Crocin drops.
and 2 Injections, ఒకటి డ్రాప్స్. ఆ డ్రాప్స్ కాదు, నోట్లోకి వేసినారు కదా, షుగర్ సంథింగ్ ఏదో చెప్పినారు గైస్.
ఇదా నోట్లోకి వేసేదా? అది షుగరీ వాటర్ ఏదో అదే
డ్రాప్స్ కూడా అయిపోయినాయి. అండ్ దాంతోపాటు ఒకటి చిన్నది డ్రాప్స్ రేపు వేయడానికి ఇచ్చినారు అనమాట. అంటే ఫీవర్ వస్తే డ్రాప్స్ వేస్తారు కదా అవి అనుకుంటాను. సో అట్లా మొత్తం అన్ని తీసుకొని వచ్చినాం. ఎంత అయింది? 13,000 అరౌండ్ అన్నిటికీ, ఇవి వీటన్నిటికీ కలిపి
అన్నిటికీ కలిపి 12 అయింది.
12 అండ్ కన్సల్టేషన్ అంతా కలిపి I think around 13,000 అట్లా అయింది అనుకుంటాను. So yeah, we can decide అనమాట ఏది వేయించుకోవాలో ఏంటో అని చెప్పేసి పేరెంట్స్ can decide. కొంతమంది
ఎందుకంటే వాళ్ళు ఆప్షన్ ఇస్తారు మీకు, కావాలంటే ఇట్లా తీసుకోండి, లేదంటే ఇట్లా అని.
అవునవును, అమ్మో వద్దు గైస్, ఇది నేను చూడలేను. నెక్స్ట్ అసలు నెక్స్ట్ ఇమాజిన్ చేసుకుంటా ఉంటేనే బయట ఉంటే అట్లా కాదు, మదర్ పక్కన ఉండాలి కదా అనేది ఒకటి ఉంటుంది కదా, తనని వెంటనే ఎత్తుకోవడానికి
బయట ఉండమంటే ఉండవు, ఎత్తుకుంటా కదా.
ಕಿರ್ಚುವಾಗ ಜೂಯಿ ಕೈ ಹಿಡ್ದು ನಾನೇ ಕೊಡ್ತಾ ಇದ್ದೆ ಫಸ್ಟ್ ಅವಳು.
అంత.
ಅಂದ್ರೆ ಅಮ್ಮ ಇದಾರೆ ಅನ್ನೋ ಸ್ವಲ್ಪ.
సో బయట ఉండలేము. నాకు ఫస్ట్ చేసినప్పుడు నేను కూడా తన పక్కన లేను అనమాట. ఫస్ట్ చేసినప్పుడు అప్పుడే డెలివరీ అయింది, అప్పుడే తీసుకెళ్లారు. నేను బెడ్ మీద ఉన్నా కాబట్టి నేను చూడలేదు. ఇప్పుడు డైరెక్ట్ చూసిన తర్వాత అబ్బా అనిపించింది నాకు అసలు.
నేనైతే ఇదే థర్డ్ టైం ఏడుస్తా ఉండే తను పుట్టిన తర్వాత.
ఇంత గట్టిగానా
ఆహా నేను అంటే
నువ్వు? ఓకే ఓకే, నువ్వు ఏడుస్తాండేదా? ఓకే,
అంటే చూపించుకోలే లోపల ఇన్నర్.
అవునవును. అంటే దర్శన్ కళ్ళలో కూడా నీళ్ళు తిరిగినాయి అనమాట. అబ్బాయిలు అంత తొందరగా ఏడ్చారు కదా.
అంటే ఫస్ట్ స్టార్టింగ్ పుట్టినప్పుడు ఒకటి, మళ్ళా స్నానం చేయించినారు కదా, స్నానం చేయించినప్పుడు అప్పుడు బాగా ఏడ్చిందా, అప్పుడు బా అనుకుంటే ఇది హైయెస్ట్.
అని ఏడు. నాకు తెలిసి ఇదే హైయెస్ట్ అనుకుంటా. ఇంత అయితే ఎప్పుడు మామూలుగా అసలు ఇంట్లో అయితే కొంచెం కూడా ఏడ్చదు గైస్.
అంటే పాలకి కొంచెం ఏడుస్తుంది ఒక 2 minutes 5 minutes అంతే మ్యాక్సిమం.
సడన్ గా చూసేసరికి పాలకి ఏముంది అది మామూలే అని తెలుసు. పాలకి, డైపర్ చేంజ్కి, వాటన్నిటికీ we are in that helpful situation, మనం హెల్ప్ చేయగలం పిల్లలకి. బట్ ఇప్పుడు ఆ పెయిన్, హెల్ప్లెస్ సిచ్యువేషన్ అన్నీ కలిపి నేను తట్టుకోలేకపోయినట్లేండి.
ನಿಮ್ಗೇನು అన్ಸ್ತಮ್ಮ?
ಅಯ್ಯೋ ಅನ್ಸೋದು ಏನು ದರ್ಶನ್, ಸಖತ್ ಬೇಜಾರಾಯ್ತು, ನೋಡೋದಕ್ಕೆ ಆಗಲ್ಲ.
మా అత్తయ్య అయితే అసలు సేమ్ నా సిచ్యువేషనే మా అత్తయ్యది, ఏం చేయాలో అర్థం కాదు, ఇట్లా పట్టుకుంటారు.
ಅವಳು ಅಳೋದ್ ನೋಡಿದ್ರೆ ನಾನ್ ಜೂಯಿನ ಬಾಜು ಹಿಡ್ಕೊಳ್ಳು ನಾನು ಇದೀನಿ.
అమ్మ అయితే ఇట్లా పిలుస్తున్నారు, రాజు ఈ రాజు ఈ రాజు ఈడా అని.
నేను చూస్తానని కానీ
ಅಂದ್ರೆ ಅವಳಿಗೆ ಅಮ್ಮ ಇದಾರೆ ಅನ್ನೋ ಫೀಲ್ ಬರ್ಲಿ ಅಂತ ಅವಳು.
నాకైతే చేతులు ఆడటం లేదు, నాకు చేతులు కాళ్ళు ఆడటం లేదు అసలు, ఏం చేయాలో. అమ్మా పిల్లలు పుట్టిన తర్వాత నేను ఇంత సెన్సిటివ్ అయిపోతానని చెప్పేసి నేనే అనుకోలేదు గైస్.
ఇంటికెళ్ళి అమ్మ వాళ్ళతో ఒక 15 మినిట్స్ కూర్చొని పాప కొంచెం సెటిల్ డౌన్ అయిన తర్వాతనే నా మనసు కూడా కొంచెం కామ్ డౌన్ అనిపించింది. సో దాని తర్వాత మా మావయ్య ఇక్కడ ఇన్విటేషన్ చూపిస్తున్నారు. నాకైతే చాలా థాట్ఫుల్గా అనిపించింది అనమాట. ఇది మొత్తం సెట్ ఏదైతే ఉందో అదంతా ఇన్విటేషనే. ఇందులో కర్ణాటకకి సంబంధించినవి ఉంటాయి కదా, ఫ్లాగ్ అవ్వచ్చు అండ్ ఒక బుక్, అవన్నీ నీట్గా థాట్ఫుల్గా పెట్టించారనమాట. ఇది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది, అందుకే చూపించాను. అండ్ దీని తర్వాత ఇంకా మనం నెక్స్ట్ రోజు మళ్ళీ అనంతపూర్కి బయలుదేరుతున్నాము. Continue watching. Hi mummy,
Hi, బాగున్నారా అందరూ?
బయలుదేరుతున్నాం గైజ్ ఊరికి.
బయలుదేరుతున్నాం.
ఇప్పుడు
సర్దేటప్పుడు వచ్చేటప్పుడు అదే సర్దడమే, పోయేటప్పుడు అదే సర్దడమే.
ఒక 10 రోజులు పోతే ఎట్లుంటుందో అట్లా సర్దుకొని రావాల్సి వస్తుంది అన్ని చోట్లకి.
మళ్ళీ 1 వీకే.
అది మాకు కాదు, బేబీకి.
అదే
ఓన్లీ బేబీ బట్టలు అన్నీ చాలా ఎక్కువ ఎక్కువ ఉన్నాయి.
అన్నీ సర్ది టైం 11:30 అట్లా అనుకోండి, 12 అయిందా?
అయింది.
ఆడ అంతే ఈడ అంతే.
నిన్న వ్యాక్సినేషన్ అప్పుడు మా మమ్మీ మిస్ అయింది గైస్. నెక్స్ట్ వ్యాక్సినేషన్కి నేను మా మమ్మీనే పంపిస్తాను.
ఏడ్చినారు ఇద్దరు బాగా. నేను టెంపుల్కి వెళ్ళాము.
అవును, మా మమ్మీ వీడియో చూసి మా మమ్మీ ఎంత ఫీల్ అవుతుందో.
మేము ఆడ తొందరగా వచ్చేస్తామంటే ఇంకా అవట్లేదు జనాలు అంటే, అందుకని ఇంకా వీళ్ళు ఏడిపించుకోను.
లేట్ అయింది. అవును, అంటే ఫ్రైడేస్ అమ్మవారి గుడిలో కొంచెం రష్ ఎక్కువ ఉంటారు కదా మమ్మీ.
అందుకని వీళ్ళు పోయినారు. ఈ అమ్మ ఇద్దరు ఏడ్చినారంట బాగా. ఆయన ఏడ్చంటే ఏమి ఏడ్చింది, నేను ఏడ్చింది ఉండింటే.
ఇంకేం చేయాలగా ఉన్నింటే నువ్వేం తక్కువ, నువ్వు ఏడుస్తూ ఉంటావు కదా.
అది కాక రెండు దాంట్లోకి వేసినారు కదా పాపము, అందుకే.
అవును. ఇప్పుడు బాగుంది గైజ్, ఇప్పుడు అసలు ఫీవర్ ఉండేది కానీ.
ఆయన పాపం నైట్ గానే ఏడ్చలేదు, మూ అంటండా.
అవును, జో కొడితే మళ్ళీ పడుకుంది.
మళ్ళీ జోకొడతా అంటే మళ్ళీ పడుకుంది. ఏమి ఇబ్బంది ఏం పట్టలే పాపము.
నైట్ బాగా పడుకుంది, ఫీవర్ కూడా రాలేదు.
ఫీవర్ కూడా రాలేదు.
టెంపరేచర్ మేము ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి చెక్ చేస్తూనే ఉన్నాం.
కానీ మేము పెయిన్ ఉండేది వేయలేదంట. 3 డేస్ పెయిన్ ఉంటుందంట, కానీ అది వద్దని మళ్ళీ 1 డే పెయిన్ ఉండేది వేయించినారు వీళ్ళు.
పెయిన్ లేదు తెప్పించినాం. అవునవును, అందుకే దర్శన్ వచ్చేసినాడు పాపని తీసుకొని. హలో, చూసుకో ఇంకా ఈ రోజే, తర్వాత మళ్ళీ 1 మంత్ తర్వాతే కదా.
ఎందుకు పండగకు వస్తాడు కదా.
దర్శన్ పండగకి వస్తాడు కదా. కరెక్ట్ కరెక్ట్, పర్లేదులే, సారీ ఏదో ఒకటి అనేసినాలే.
వద్దులే రానులే,
నాకేమి నీ కూతురుని చూసుకోవాలంటే నువ్వే
వద్దులే రానులే.
అంతే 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 కదా నాన్న.
రావాలా, వస్తారా లేకపోతే అంతే కదా అన్వి. మళ్ళా మళ్ళా పెద్ద అయితే నిన్నే అడుగుతుంది, ఏం డాడీ నువ్వు రాలేదు నన్ను చూసేకి అని
1 మంత్ బర్త్డే కూడా రాలేదు, అడిగిపిస్తా చూడు కొంచెం మాటలు వచ్చిన తర్వాత.
అడుగుతుంది అడుగుతుంది.
బయలుదేరదామా ఇంకా?
అంత దగ్గర పుట్టకూడదు.
చూడండి వీళ్ళే చెప్తారు అంత దగ్గరకు ఉండకూడదు అని చెప్పేసి. దర్శన్కి ఎంత చెప్పినా విననే వినాడు గైజ్ అసలు.
అదే
తర్వాత ఇట్లా పట్టుకోకూడదు ఇట్లా పట్టుకోకూడదు అని కూడా చెప్తారు, కానీ ఎక్కువ ఇట్లా పట్టుకోములేండి, జస్ట్ కొద్దిసేపు మాత్రమే.
ఆ క్యూట్నెస్ ఓవర్లోడెడ్ ఉంటే
ఇప్పుడు బయలుదేరుతాను.
నేను ఏం చేస్తానంటే ఇట్లా పట్టుకొని ఇట్లా వేసుకుంటా.
Yes okay.
ఇంకా 2 రోజులు పోతే ఎట్లయినా ఎత్తుకోవచ్చు. నా 2 months 5 months baby అయితే లేదు, ఇంకా 2 months కానీ 1.5 month ఇప్పుడు.
అవును, కాలేదు కదా ఇంకా 2 months కూడా కాలేదు. Okay let's go.
See easy.
Bye చెప్పు అందరికి, Bye guys.
Okay అట్లా.
అత్తయ్య, మావయ్య ఇద్దరొచ్చారు పాపను చూడ్డానికి. అండ్ ఇంజెక్షన్ ఏసిన నైట్ ఫీవర్ వస్తుందేమో అనుకున్నాము. కానీ ఫీవర్ అంతా ఏం రాలేదు. అండ్ హాస్పిటల్‌లో కూడా if in case pain ఎక్కువ ఉంటే, తను క్రాంకీగా ఉంటే ఇవ్వండి అని చెప్పేసి కొన్ని డ్రాప్స్ ఇచ్చారు. అవి కూడా మాకు యూజ్ అవ్వలేదనమాట. ఎందుకంటే she was completely fine. And fever కూడా ఏం రాలేదనమాట. నార్మల్ టెంపరేచర్‌లోనే ఉండింది. మేము నైట్ అంతా మిడిల్‌లో ఎవ్రీ 2-3 అవర్స్‌కి ఒకసారి చెక్ చేస్తూనే ఉన్నాము. కాకపోతే కొంచెం ఫేస్ అయితే డల్ అయినట్టు అనిపించింది. ఎంతైనా ఆ ఇంజెక్షన్ వ్యాక్సినేషన్ ఎఫెక్ట్ అనేది ఉంటది కదా! సో యాహ్! సేఫ్‌గా ఇంటికి తీసుకెళ్తున్నాం అనమాట. యూజువల్‌గా అయితే ఒక 4 అవర్స్ అట్లా పట్టేది బెంగుళూరు ట్రాఫిక్‌లో. కానీ ఇప్పుడు బేబీతో ఇంటికెళ్తున్నాం కాబట్టి మధ్యాహ్నం ఎప్పుడో స్టార్ట్ అయితే ఈవినింగ్ 7:00 అట్లా ఇంటికెళ్ళామనమాట. Everything went really well. నేను కాకపోతే ఎక్కువ వ్లాగ్ చేయలేకపోయాననమాట. I hope you guys understand. So ఎవరైనా ఇంకా కొత్తగా చూస్తున్నా, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా please subscribe and continue watching. We will see you in our next vlog. Stay positive, stay healthy and be kind to everyone. Bye guys.